హలో బాబు, ఎలా ఉన్నారు నాన్న? నేనైతే బాగున్నా. ఈ రాయి ఎందుకు చూపిస్తున్నానో చూసారా? ఇది ఎట్లా ఉంది? మామూలుగా ఏదో పనికిరాని రాయిలాగానే ఉంది, ఏమి కనపట్లా. ఇప్పుడు చూడండి, లైటింగ్ మీద పెడితే దీన్నే మూగరాళ్ళు అంటారు. ఈ మూగరాళ్ళల్లో కూడా డైమండ్స్ ఉండే అవకాశం ఉంటుందన్న. కాకపోతే మనం వాటిని ఎట్టా గుర్తుపట్టాలి అనేది మనం చూసుకోవాలి. కాకపోతే ఇది డైమండ్ అయితే లేదు దీంట్లో, కాకపోతే ఏదో చూద్దామని చెప్పి గ్రైండింగ్ చేస్తున్నా, మీకు చూపిద్దామని. అంటే మీకు కూడా తెలవాలి కదా దాని గురించి అన్నమాట. ఇటువంటి రాళ్ళు చాలా దొరుకుతూ ఉంటాయి. వీటిలో లైటింగ్ చూడండి, లైటింగ్ చూసి బాగా మెరుపు కనపడితే ఎక్కడో ఒక చోట కనపడుతూ ఉంటుంది. ఆ మెరుపు కనపడ్డప్పుడు మనం ఇటువంటి ప్రయత్నాలు చేయాలి. ఎందుకంటే దీంట్లో తెలుస్తూ ఉంటుంది మనకి అసలు ఎట్టా ఉంది ఏంటి అని. ఈ సౌండ్ అంతా తీసానన్న ఈ గ్రైండింగ్ మిషన్దే, మళ్ళీ మాట వినపడదని చెప్పి ఆ సౌండ్ అంతా తీసాను. అదే గ్రైండింగ్ పడుతున్నాను అనమాట. అలా గ్రైండింగ్ పడుతుంటే ఎట్లా ఉంటుందో చూడండి. మీ నేను పట్టాను కదా అని చెప్పి మీరు కూడా ప్రయత్నం చేయమాకండి నాన్న. ఎందుకంటే నాకు కట్ అయింది, నాకు అనుభవం ఉన్నా కానీ కట్ అయిందంటే చూడండి. ఇప్పుడు అటువంటి ప్రయత్నాలు చే మీరైతే చేయొద్దు. ఏంటే మీకు చూపించటానికి చేస్తున్నాను అనమాట. కానీ చాలా డేంజర్ కూడా ఇది. అవి పెద్ద మిషన్ల మీద చేస్తారు. నాకు ఆత్రం అక్క నేను చేస్తున్నాను అనమాట మీకు చూపించటానికి. ఏంటంటే అసలు ఎట్టా ఉంటుంది ఈ రాయిని అరగదీస్తే అని చెప్పటానికి. కానీ మీకు ఇంకోటి కూడా తర్వాత చెప్తాను. ఇక అదే కొంత వీడియో అయ్యాక ఎక్కడెక్కడ ఎట్టా ఉంది ప్రతి ఒక్కటే వివరిస్తానన్న మీకు. జాగ్రత్తగా చూడండి, ఒక్కొక్క పక్కన పట్టుతా ఉండంగా చూపిస్తూ ఉంటా మీకు అది ఎట్టా ఉంది ఏంటి మీరు ఆలోచించండి. బాబు అందరూ సబ్స్క్రైబ్ చేయండి నాన్న, సబ్స్క్రైబ్ చేస్తే బాగుంటుంది. చూస్తున్నారు కదా అసలు ఎంత అసలు చేయి జారింది అంటే కట్ అయిపోతుంది అనమాట. ఆ కట్ అయింది కూడా చూపిస్తాను తర్వాత మీకు, అలా ఎట్టా ఉందా ఏంటి అని. బాబా అందరు లైక్ చేయండి నాన్న, కానీ జాగ్రత్త నాన్న. ఒకవేళ మిషన్లో ఉన్నవాళ్ళు పట్టుకుంటే పట్టుకోండి, కానీ మా వాళ్ళకి అనుభవం ఉంది కాబట్టి కొద్దిగా జాగ్రత్త పడతారు. కొత్త వాళ్ళు అయితే చాలా డేంజర్ నాన్న. అదిగో చూసారా ఎట్టా వస్తుందో, ఒక్కొక్క పక్క పట్టిన తర్వాత అలా చూపిస్తూనే ఉంటా మీకు. ఇప్పుడు ఈ వీటిల్లోనే ఈ రాయి మొత్తం ముళ్ళు ఉన్నాయన్నమాట. ఆ ముళ్ళు ఉండటం వలన ఇప్పుడు దగ్గర దగ్గర వంద క్యారెట్ల పైన ఉంటుంది ఈ రా అసలు ముడి రాయి. తీరా మొత్తం పట్టేటప్పటికి ఎంత వచ్చిందో తెలుసా? పది క్యారెట్లు కూడా రాలేదు నాన్న. పది క్యారెట్ల కంటే తక్కువ వచ్చింది. డైమండ్లైనా అంతే నాన్న. ఇప్పుడు మన దగ్గర ఏదో తక్కువ తీసుకుంటున్నారని మనం అనుకుంటాం, కానీ ఏదన్నా ముడి వచ్చింది అంటే దాన్ని మొత్తం తగ్గిపోతున్నాను, అది ఏం ఉండదు. కాకపోతే వాళ్ళ చిన్న చిన్న ముక్కలు కూడా వేస్ట్ పోనివ్వరు, రతను కూడా వేస్ట్ పోనివ్వరు, ప్రతిదీ సొమ్ము చేసుకుంటారు వాళ్ళు. మనకట్ట కాదు కదా. ఇప్పుడు ఆ ముక్కలు తీయాలన్నా చాలా వేస్ట్ పోద్ది. అందుకనే వాళ్ళు మన మన దగ్గర కొనేవాళ్ళు కూడా తక్కువ తీసుకునేది అందుకేనా. ఉంటుంది మార్కెట్ వాల్యూ ఉంటుంది. మార్కెట్ వాల్యూ మనకు కావాలని మనం కూర్చొని అమ్ముకోకుండా కూర్చుంటే ఇక అట్టగే ఉంటాం. ఇప్పుడు నేను అనుభవించాను నాన్న, దాని గురించే మీకు చెబుతున్నా. ఇప్పుడు అనవసరంగా ఆరు క్యారెట్లు రాయిని నేను బాగొట్టుకున్నా. అప్పుడు ఎన్ని తొమ్మిది సంవత్సరాల క్రితమే నాకు పది లక్షలు వచ్చేది. ఆరు లక్షలు ఇస్తానంటే ఇవ్వకుండా పది లక్షలకు ఆశపడి పారేసుకున్నా. ఆ సంగతి మీకు తెలుసు. అదిగో కట్ అయింది చూసారా? మాకంటే కట్ అయిన పనుల మీద మేము అనుభవిస్తాం. మీరు పనులు చేయని వాళ్ళు, పైన వ్యవసాయం చేసుకునేవాళ్ళు, మీ కష్టాలు మీకు ఉంటాయి, మీ దెబ్బలు మీకు తగులుతూ ఉంటాయి. కానీ ఇటువంటి వాటిలో తగిలితే చాలా బాధేస్తుందన్న. అందు గురించి మీరు జాగ్రత్త, మీరు కూడా పట్టడానికి ప్రయత్నం చేయమాకండి. చెప్పాల్సింది చెబుతున్నా, కాకపోతే కొంతమందికి ఉంటుంది కదా, కోరికలు ఉంటాయి కదా, కొద్దిగా జాగ్రత్తగా చేసుకోండి. ఇగో చూసారు, మొత్తం పెడితే ఎట్లా వచ్చిందో, మొత్తం పెడితేనే అంత సైజు వచ్చింది. ఆ ముళ్ళన్నీ తీసుకుంటా వస్తే అవి ఇంకా ఉన్నాయి, పెద్ద పెద్ద ముళ్ళు ఉన్నాయి. ఆ ముళ్ళు కూడా చూపిస్తాను. అయ్యో చూడండి, ఆ నల్లగా ఉన్నాయన్నీ ముళ్ళే అన్నమాట.
ఆ ముళ్ళన్నీ పోవాలి. ఇప్పుడు ఆ ముళ్ళన్నీ పోవాలంటే ఎంత సైజు అవుద్దో చూడండి. ఇప్పుడు ఇది ఇరవై క్యారెట్లు ఉంది, ఇరవై క్యారెట్లు పైన. ఆ ఇరవై క్యారెట్ల దాన్ని కూడా పట్టేస్తే అది నలుపు వరకు తీసేస్తే మన పది క్యారెట్లు కూడా రాలా. చూడండి, మొత్తం చూస్తే మీకే అర్థం అవుద్ది. నేను కొద్ది కొద్దిగా పడతా చూపిస్తూ ఉంటా. అదిగో అయ్యి ఆ నలుపు అంతా పోవాలన్నమాట. ఆ నలుపు అంతా పోవాలంటే ఇటు పట్టాలి, అటు పట్టాలి. అదే డైమండ్ అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటూ ఉంటారు. మనం ఊరికే పట్టేది కదా, అందు గురించి నేను మొత్తం గ్రైండింగ్ పట్టేస్తున్నా. ఆ గ్రైండింగ్ పట్టడంలో చాలా ప్రమాదం నాన్న అసలు. ఎందుకంటే నా నొప్పి మూలాన్ని నేను అట్టగే చెబుతున్నా, నొప్పి అంత నొప్పిగా ఉందన్నమాట. ఇక ఒక పక్క తీస్తేనే ఎంత అయిందో చూడండి. ఇంకొక ముడి ఉంది, ఆ ముడి కూడా గ్రైండింగ్ చేసేస్తా. అది ఆ ముడి, ఆ ముడి పోయింది అంటే ఇంకెంత ఉంటుందో చూడండి రాయి. మనం అనుకోవద్దు ఏంటంటే ఆడు తక్కువ తీసుకుంటున్నాడు, ఎందుకు తీసుకుంటున్నాడు, ఇంత ఖరీదు చేస్తుంది అంత ఖరీదు చేస్తుంది, ఆడు చెప్పాడు ఈడు చెప్పాడు అని మనం అనుకుంటాం. కానీ అది తప్పు నాన్న. ఇప్పుడు వజ్రానికి ఉన్న విలువ విలువే, కానీ దాంట్లో పోయేదంతా మనకు తెలియదు కదా. ఇప్పుడు కొనేవాళ్ళకి తెలుస్తుంది, అసలు కొనేవాళ్ళకు కూడా శాంతం తెలియదు ఎంత పోద్ది అని. కాకపోతే కొద్దిగా ఎక్కువ వేసుకుంటారు వాళ్ళు, ఆ ఎక్కువ పోద్ది కదా అని చెప్పి అనుకుంటారు. ఆ పాలిష్ చేసేవాళ్ళకి తెలుస్తుంది ఎంత పోయేది ఏంటి. ప్రతి చిన్న రచన కూడా పోనివ్వరు నాన్న వాళ్ళు, ప్రతి రచన వాళ్ళకి వాల్యూవే. బాబు మీరు అందరూ సబ్స్క్రైబ్ చేయండి నాన్న. సబ్స్క్రైబ్ చేస్తుంటే నాకు కొద్దిగా హుషారు ఉంటుంది నాన్న ఇంకా వీడియోలు చేయటానికి. ఇప్పుడు వీడియోలు ఏమి లేవని చేయట్లా బాబు. జొన్నగిరి కూడా ఒకసారి వెళ్ళరండి నాన్న, వెళ్ళొచ్చేవాళ్ళు. కొన్ని పొలాలు తీసారంట, నిన్న వర్షం వచ్చిందంట, చాలా మంది వెళ్ళారు. కొద్దిగా వీడియో కొంతమంది ఫోన్లు చేసి చెప్పారనమాట. ఇక వర్షం వచ్చింది కూడా పెట్టారు, కానీ మళ్ళీ వీడియో లెంగ్త్ అవుద్దని చెప్పి ఇప్పుడు పెట్టలే. అది రేపు రేపు పెట్టాలి నాన్న, రేపే ఎల్లుండు. ఇప్పుడు carpenter Malleswara Rao అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, బాగానే ఉంది. Cycle yatra malleswara Rao కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి నాన్న. ఇదిగో చూసారా ఎంత ఉందో వచ్చిందో.
దీన్ని మళ్ళీ మనం ఇదే పాలిష్ ఇంతవరకు అంటే గ్రైండింగ్ పెట్టాను. దీన్ని మళ్ళీ పేపర్ పెట్టి మళ్ళీ గ్రైండింగ్ పడతాను అన్న. పేపర్ పెట్టి పెడితే ఎట్లా వస్తుందో చూద్దరు కానీ. ఇక ఈ పేపర్ పెడుతున్నాను. కాకపోతే అనుభవం ఉన్న వాళ్ళకే బాగా వస్తుంది. కానీ నేను చిన్న పొరపాటు చేశాను అన్న, అదేంటో మీకు తర్వాత చూపిస్తా. మొత్తానికి పాలిష్ అయితే బాగానే వస్తుంది కానీ అనుభవం లేదు కదా. ఆ అనుభవం తక్కువ మూలాన కొంత ఈ పేపర్లు కూడా కొన్ని మార్చాలి, చాలా మార్చాలి. ఏదో నా దగ్గర ఉన్న అంటే కార్పెంటర్ వర్క్ చేస్తా కదా, ఇక ఉన్న సామాన్తోటే నేను చేస్తున్నాను అనమాట, కొత్తవి పెట్టకుండా. అయ్యి ఆ గ్రైండింగ్ మిషన్ వాళ్ళకి అబ్బో బోల్డు రకాల ఇన్స్ట్రుమెంట్లు ఉంటాయి, వాటితో చేస్తారు. ఇక నేను ఏదో మీకు చూపించటానికనే చేస్తున్నా. అనుభవం లేకపోతే ఏమవుతుందో మీరు లాస్ట్లో చూద్దరు. కానీ అసలు దీని మీద పడతాం కొద్దిగా పర్వాలా, కాకపోతే చేయి జారినప్పుడు మళ్ళీ కట్ అవుతూ ఉంటుంది. అంటే ఏళ్ళు అరిగిపోతూ ఉంటాయి అన్నమాట, ఏళ్ళు చేతులు అరిగిపోతూ ఉంటాయి, గోళ్ళు లేచిపోతూ ఉంటాయి. కానీ జాగ్రత్తగా పట్టాలి నాన్న. అసలు ఎంత డేంజర్ అంటే అంత డేంజరు బాబు. మీరందరూ సబ్స్క్రైబ్ చేయండి నాన్న. Cycle yatra malleswara Rao దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి నాన్న, దాంట్లో కూడా చూపిస్తూ ఉంటాను. Cycle Yatra Malleswara Rao compulsory subscribe చేసి లైక్ చేసి కామెంట్లు పెట్టండి బాగా. మీరు చూసినా చూడకపోయినా కామెంట్లు పెడతాకేమైంది నాన్న. కామెంట్లు పెడితే కొద్దిగా నాకు ఇంకో కొంతమందికి వెళ్తుంది. అదిగో పగులు వచ్చింది చూసారా, అదిగో ఆ పగులు వచ్చింది అంటే ఇక పనికిరాదు ఆ రాయి. డైమండ్ అయినా సరే ఏ రాయి అయినా సరే ఒక్కోసారి ఆ పెద్ద పెద్ద ఇచ్చేసే వాళ్ళకు కూడా అట్ట పగుళ్ళు వస్తాయి, అప్పుడు వేస్ట్.